Hi friends, welcome to our channel. Ranveer Amar ఇంటికి వస్తాడు. అమర్ కాళ్ళపైన పడి క్షమించండి సార్, నన్ను క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యో మీరు పైకి లేవండి అని చెప్పి రణవీర్తో మాట్లాడుతూ ఉంటాడు మంచిగా. నన్ను క్షమించండి సార్, ఆ రోజు మీరు పోలీస్ స్టేషన్కి వచ్చారట కదా, పోలీస్ చెప్పారు నన్నేదో అడగాలని కన్ఫర్మేషన్ కోసం వచ్చారంట, ఏంటది క్లారిటీ వచ్చిందా సార్ అని అడుగుతూ ఉంటాడు. లేదు, ఆ రోజు మా ఇంట్లో మనోహరి అనే ఒక అమ్మాయి ఉంది, మీ భార్య మీరు వెతుకుతున్న మీ భార్య మనోహరి ఏమో అని నాకు క్లారిఫికేషన్ కావాలి అని అడుగుతూ ఉంటాడు అమర్. అవునా సర్జీ, అయితే ఒకసారి పిలిపించండి, చూసి నేను కన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను కదా అని అమర్తో చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తూ అరు చెట్టు చాటు నుంచి చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగీకి అమర్ చెప్తాడు మనోహరిని పిలవమని. ఇక మనోహరిని పిలవటానికి బాగీ లోపలికి వెళ్ళి మనోహరి గారు అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఆయన పిలుస్తున్నారు అని బాగీ చెప్పి మనోహరిని బయటికి తీసుకొని వస్తుంది. అలా బయటికి వచ్చి రణవీర్ని చూసి ఒక్కసారిగా మను షాక్ అయిపోతుంది. అలా భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి మనోహరికి. ఇక రణవీర్ మనుని చూసి చాలా కోపంగా ఉంటాడు. చూడండి, ఈ అమ్మాయే మా ఇంట్లో ఉన్న మనోహరి, మీ భార్య మనోహరి తినేనా అని చెప్పి అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక రణవీర్ని చూస్తూ అవును నా భార్య మనోహరి తినే అని చెప్తూ ఉంటాడు. ఇక మను షాక్ అయిపోతుంది. అమర్, బాగి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అరు ఇదంతా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మను అమర్ ఇంటి నుంచి శాశ్వతంగా రణవీర్ దగ్గరికి వెళ్ళిపోనుందా చూద్దాం.